హిమాలయాల దేశం నేపాల్లో రాజకీయం రసవత్తరంగా మారింది. 2008లో నేపాల్ ప్రజాస్వామ్య దేశంగా అవతరించిన తరువాత 16 ఏళ్లలో 10 సార్లు ప్రభుత్వాలు మారాయి. తాజాగా మరోసారి అక్కడి ప్రభుత్వం కుప్పకూలడంతో కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ నేపాల్ అధికారం చేపట్టింది. ఆ పార్టీ అధ్యక్షుడు kp sharma oli ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటికే 3 సార్లు ప్రధానిగా ఎన్నికైన ఓలీ తాజాగా మరోసారి ప్రమాణ స్వీకారం చేసి నేపాల్ చరిత్రలో 4 సార్లు ప్రధానిగా ఎన్నికైన రికార్డు సృష్టించారు.
నేపాల్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. నేపాల్లో కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ నేపాల్ అధ్యక్షుడు kp sharma oli నూతన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు 22 మంత్రులు ప్రమాణం చేశారు. దీంతో నేపాల్ ప్రధానిగా ఓలీ నాలుగోసారి బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు ప్రధానిగా ఉన్న పుష్పకమల్ దహల్ అలియాస్ ప్రచండ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం ఇటీవలే కుప్పకూలింది. ప్రజాప్రతినిధుల సభలో విశ్వాస పరీక్షలో ప్రధాని పుష్పకుమార్ దహల్ ప్రచండ ఓడిపోయారు. 275 సీట్లున్న సభలో విశ్వాస తీర్మానం నెగ్గడానికి 138 ఓట్లు కావాల్సి ఉండగా ప్రచండకు అనుకూలంగా 63 ఓట్లు మాత్రమే వచ్చాయి. 194 ఓట్లు వ్యతిరేకంగా పడడంతో ప్రచండ ప్రధాని పదవి నుంచి వైదొలిగారు. దీంతో Nepal United Marxist Leninist, Nepal కాంగ్రెస్లతో ఏర్పడిన సంకీర్ణ ప్రభుత్వంలో కొత్త ప్రధానిగా ఓలీని అధ్యక్షుడు రామ్చంద్ర పౌడేల్ నియమించారు. పార్లమెంటులో అతిపెద్ద పార్టీ అయిన నేపాలీ కాంగ్రెస్ మద్దతుతో ఓలీ మెజారిటీని నిరూపించుకున్నారు. ఓలీ 2015లో 10 నెలలు, 2018లో 40 నెలలు, 2021లో 3 నెలలు, మొత్తం 4.5 ఏళ్ల పాటు నేపాల్ ప్రధానిగా ఉన్నారు. రెండుసార్లు కిడ్నీ మార్పిడి చేయించుకున్న, పలుమార్లు ప్రధానమంత్రిగా దేశాన్ని నడిపించిన చురుకైన నాయకుడిగా కేపీ ఓలీ పేరు సంపాదించుకున్నారు. అయితే పదవిలో కొనసాగేందుకు ఆయన అన్ని దారులు ఉపయోగించుకుంటారు అనే విమర్శలను ఆయన ఎదుర్కొంటున్నారు. తన ప్రత్యర్థులపై పదునైన వ్యంగ్యాస్త్రాలు సంధించే ఓలీకి తన కోరిక మేరకు రాజకీయ ఒప్పందాలను కుదుర్చుకుంటారు. 2022లో జరిగిన ఎన్నికల్లో కేపీ ఓలీ పార్టీ పార్లమెంటులో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. అయితే ఎన్నికల ఫలితాల అనంతరం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఆ సమయంలో ప్రచండకు ఓలీ పార్టీ మద్దతు ఇచ్చింది. ఓలీ ప్రచండను ప్రధానిని, ఆయన ఎంపీలను మంత్రులుగా చేశారు. ఆ తర్వాత రాజకీయ పరిణామాలు మారిపోయాయి. Prachanda party Communist Party of Nepal అధ్యక్ష ఎన్నికలలో నేపాలీ కాంగ్రెస్ నాయకుడు రామచంద్ర పౌడేల్కు మద్దతు ఇచ్చింది. ఆ తర్వాత యునైటెడ్ మార్క్సిస్ట్ లెనినిస్ట్ మావోయిస్టు కూటమి విచ్ఛిన్నమైంది. అయితే ఇప్పుడు మొత్తానికి కాంగ్రెస్ మద్దతుతో కేపీ ఓలీ ప్రధాని అయ్యారు. అయితే కాంగ్రెస్ యుఎంఎల్ పొత్తు ఎంతకాలం కొనసాగుతుందని ప్రచండ తన సందేహాన్ని వ్యక్తం చేశారు. గతంలో ఓలీ రెండుసార్లు పార్లమెంటును రద్దు చేయాలని సిఫార్సు చేశారు. దీంతో విశ్వాస పరీక్ష సందర్భంగా ఓలీపై ప్రచండ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. దయచేసి పార్లమెంటును రద్దు చేయొద్దంటూ విజ్ఞప్తి చేశారు. 2020లో ప్రతినిధుల సభను రద్దు చేయాలని ఓలీ సిఫార్సు చేశారు. అయితే ఆ సమయంలో ఆయన ప్రధానిగా ఉండగా యుఎంఎల్ నాయకురాలు విద్యా భండారి అధ్యక్షురాలిగా ఉన్నారు. 2020 డిసెంబర్లో సభను రద్దు చేయాలని సిఫార్సు చేయగా విద్యా భండారి ఆమోదించారు. దీంతో ప్రతిపక్షాలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఆ రద్దు రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. మరోసారి 2021లో రద్దు చేయాలని సిఫార్సు చేయగా ప్రతిపక్షాలు సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. దీంతో మళ్లీ సుప్రీంకోర్టు ఓలీ చర్యను తప్పుబట్టింది. ఇక 2021లో అసమ్మతి పెరగడంతో ఓలీ పార్టీకి చెందిన సీనియర్ నేతలు 23 మంది ఎంపీలు పార్టీని వీడారు. యుఎంఎల్ మావోయిస్టుల మధ్య చీలికలు రావడంతో నేపాల్ కమ్యూనిస్టు పార్టీ మూడు ముక్కలయ్యింది. ఓలీ నేతృత్వంలోని యుఎంఎల్ ఒకవైపు, యునైటెడ్ సోషలిస్టు మరోవైపు, మావోయిస్టులు మూడోవైపు చీలిపోయారు. దీంతో ఆయన ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ఇక ఓలీపై ఎన్నో విమర్శలు వచ్చినా జాతీయవాదిగా ఆయనకు గుర్తింపు ఉంది. ఇక ఆయనపై అనేక విమర్శలు కూడా ఉన్నాయి. ఓలీ పుట్టినరోజున ఆయన జన్మస్థలం తెహ్రాథుమ్ సమీపంలో హెలీప్యాడ్ నిర్మించినట్లు విమర్శలు వచ్చాయి. అదేవిధంగా ఓలీ చుట్టూ ఉన్న భద్రతా సిబ్బంది సాధారణ ప్రజలు ఆయనను కలవడానికి అనుమతించరు అన్న విమర్శలు ఉన్నాయి. 14 ఏళ్ల వయసులో రాజకీయాల్లోకి ప్రవేశించి 1970లో నేపాల్ కమ్యూనిస్టు పార్టీలో చేరారు. 1973లో అరెస్టైన ఓలీ 14 సంవత్సరాల పాటు జైలులో ఉన్నారు. 1987లో జైలు నుంచి విడుదలైన తర్వాత ఆయన సిపిఎన్ కమిటీ మెంబర్ అయ్యారు. 1991లో జుపా 6 నుంచి ఎన్నికల్లో గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టారు. ఆయన 1994లో తిరిగి ఎన్నికయ్యారు. ఆయన ఏప్రిల్ 2006 నుంచి మార్చి 2007 వరకు ప్రధానమంత్రి జీపీ కొయిరాలా నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వంలో ఉప ప్రధానిగా ఉన్నారు. అక్టోబర్ 11, 2015న ఆయన మొదటిసారిగా దేశ ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ఇప్పుడు మరోసారి ఎన్నికై నాలుగోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేపట్టి రికార్డు సృష్టించారు.